నా ఫుడ్ ప్రోడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చెయ్యలేదంట.
చెయ్యను కూడా.
Okay sir.
నీ ప్రోడక్ట్లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్స్పోర్ట్కే కాదు, ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను.
ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్, సోషల్ సర్వీస్ కాదు.
నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు. ఏ బిజినెస్కైనా చేసేవాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను.
సుఖీ భవ. హోటల్ పెట్టి చేస్తున్నావుగా, చేసుకో, మేము అడ్డం పడలేదే. తో ఆర్గానిక్ పంటలు, ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకుని కూర్చుంటే తో ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు, అవార్డులు వస్తాయేమో గాని వ్యాపారంలో డబ్బులు రావు.
ఈ దేశంలో నూట నలభై ఏడు కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే ఈ సంతకంలో ఉంది. వాళ్ళు ఈ ఆర్గనైజేషన్ ముద్రను చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు. ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను.
రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం. నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్ గా ఉంటాయి.
నేను రెడీ. నా ప్రెమిసెస్లో ఎటువంటి కల్తీ ఉండటానికి వీల్లేదు. Get out.
I'll see your end.
ఏమండి, ఏంటలా ఉన్నారు?
భువనేశ్వరి, ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏవి తమ్ముడికి తెలియకూడదు. నేను మళ్ళీ వాడిని దూరం చేసుకోలేను. బాబాయ్ కూడా చెప్పు.
ఫ్యాంటాస్టిక్.
ఇస్తాం ఇస్తాం.
డబ్బులు ఏమన్నా కావాలంటే
వీళ్ళెవరు ఆర్కెస్ట్రా బస్ లా ఉన్నారు?
పెయింటింగ్ చాలా బాగుంది.
అది రెడ్ కలర్ పెయింట్ కాదు, పెంకులు.
పెంకులా?
ఎదవనారు ఎదవ.
ఎవరో మీరు డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేస్తున్నారు?
హలో పురుషోత్తం గారు, how are you?
నా పేరు మీకు ఎలా తెలుసు?
సార్, పురుషుల్లోనే ఉత్తమ పురుషుడు అని చెప్పి.
పురుషోత్తం అని పిలిచాను.
అయితే మీరు ఉత్తమ పురుషులు కాదా?
ఉత్తమ పురుషులేనా?
అసలు పురుషులే కాదా?
నానా, రాత్రి మాతో కిడ్స్ రూమ్ లో పనుకున్నావు కదా, పొద్దున్నే బెడ్రూమ్ కి వెళ్ళిపోయా.
అది మీ అమ్మకి తలకాని పెట్టే అమృతం రాణికి వెళ్ళారు. నువ్వు వెళ్ళి ఆడుకో.
అవునా, సరే.
పురుషులే.
అవును, ఈ పాప ఎవరు?
మా పాప.
మా పాప అంటే మిమ్మల్ని చూస్తుంటే తేడాగా ఉంది.
ఏంది పురుషోత్తమా, ఏంది ఈడ సోది పెట్టినావా?
నమస్కారం.
ఓరి మీ బండబడ, నా పేరట తెలుసు మీకు?
పేరే కదండి, మీ గురించి అన్ని తెలుసు. మీ కాళ్ళు నొప్పులు ఎలా ఉన్నాయి, తగ్గినాయా?
అయ్యి ఎప్పుడో పోయిందా?
అవునా?
ఈయనకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నీకెలా తెలుసు?
ముసలోడు కదా, ఏదో ఒకటి ఉంటుందని.
ఎవరు వీళ్ళు?
బాబాయ్ బాబాయ్, వదిన వంట ప్రోగ్రామ్ షూట్ చేయడానికి కలకత్తా నుంచి పిలిపించా.
అట్టనా? మరి చెప్తా ఉండ్లా, పోండి లోపల పోండి.
ఓకే.
భోజనంలో అన్ని రకాల
అన్నయ్య, తన పేరు భైరవి, యూట్యూబ్ లో ఫేమస్ సెలబ్రిటీ. వదిన వంటల ప్రోగ్రామ్ షూట్ చేయడం కోసం పిలిపించా. వీడి director, cameraman.
Cameraman sir, director.
Director, cameraman.
ఈ డైరెక్టర్, నేను కెమెరామెన్ సార్.
ఓ,
వీళ్ళు నా ఫ్రెండ్స్ అజ్జు, విజ్జు.
బాస్.
అదేంట్రా నువ్వు ఫ్రెండ్స్ అంటున్నావు, వాళ్ళు బాస్ అంటున్నారేంటి?
బాస్ కాదు sir, box.
Lens box sir, తెచ్చారు బాక్స్.
సరే సరే, వంటల ప్రోగ్రామ్ మాత్రం అదిరిపోవాలి. మా ఆవిడ వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి. నీకేం కావాలో మొహోటం లేకుండా అడగండి.
నాకు మీ తమ్ముడు కావాలి. అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ అని.
అవును.
పాప, నేను నెక్స్ట్ రావచ్చా?
Let me know where should I stay.
ఏటన్నా?
ఈ ఇంట్లో ఎక్కడ ఉండాలి అని అడుగుతుంది.
తీరింది.
జనని అమ్మాయికి రూమ్ చూపించు.
అమ్మా, అలాగే అమ్మా, Come with me.
Thank you sir. First room కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి. పదండి పదండి.
ఇల్లంతా షూటింగ్ లొకేషన్ లాగా ఉంది, చాలా బాగుంది.
మీ రూమ్ పైన రా.
రే, ఇక్కడ నుంచి వ్యూ బాగుందిరా. మన రూమ్ పైన అంటరా.
అరే వాష్రూమ్ అర్జెంట్ రా.
నాకు కూడా వాష్రూమ్ అర్జెంట్. రేయ్. ఎందుకురా కంగారు?
వాష్రూమ్ అర్జెంట్ చెప్పాను కదా. నాకు అర్జెంట్ చెప్పాను కదా. నాకు అర్జెంట్ రా. చెప్తా.
చూసే చూసే దొంగ.
ఏం చూసావు? ఏం చూసావు?
ఒకసారి తీసి చూపించచ్చు కదా.
ఏం చూసావు?
తీసి చూపించు.
అరే అందులో ఏం లేదని చెప్తున్నా కదా. అరే చెప్తుంటే అర్థం కదా.
ఒకసారి చూపించండి.
ఇందులో చూపించడానికి ఏం లేదండి, ఇది జస్ట్ వైలెన్.
అయితే చూపించండి.
అరే లిల్లీ, ఇది ఫ్రెంచ్ వైలన్, సిసిలో స్పెషల్ ఎడిషన్, వెరీ కాస్ట్లీ. ఎక్కడ పడితే అక్కడ బయట తీయకూడదు.
గురువు గారు, సిసిలియన్ వర్షన్ అంట, ఫ్రెంచ్ వైలన్ అంట. చిన్నప్పటి నుండి మా గురువు గారికి వాయించాలని కోరిక, ఒక్కసారి ఇస్తే.
నీ చిన్నప్పుడా నీ గురుగారా?
గురువు గారు చిన్నప్పటి నుండి.
మీరు వాయిలిన్ వాయిస్తారా?
ఏదో మాదిరిగా.
గురువు గారు
ఊరుకోరా, కొట్టేస్తాను. ఒకసారి వాయించి చూపించచ్చుగా.
ఇప్పుడే కదండి వచ్చాడు, ఫ్రెష్ అయ్యి వచ్చి వాయిస్తాడు.
అరే వికీ, ఒకసారి నీ వైలన్ చూపిస్తే ఏమవుతుంది? అందులో ఏమైనా బాంబులు ఉన్నాయా?
గన్నుంది.
కన్ను.
Oh my God, your sense of humour is so vibrating. మీరు వెళ్ళి జలకాలాడరండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
వాడు వైబ్రేటింగ్ ఏంటో చూడండి రా.
లేకపోతే రూమ్ లోకి వెళ్ళి తో.
మీరు భలే టైంకి వస్తారండి, మిడ్ నైట్ చెప్తాను మీ పని.
ఒకసారి ఆడితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే అంటే
ఆడు అక్కే బక్కే బ్యాంక్ కటింగ్ తెలుసా? అంగే ఉண்மை ఇల్లే.
చెత్త గన్నెవరు తెచ్చారా?
వీడే బాస్. నేనే బాస్.
మర్యాదగా చెప్పండి, లేకపోతే పగిలిపోద్ది.
ఇద్దరం తెచ్చాం బాస్.
ఎందుకు తెచ్చారు?
మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ముఖర్జీ గడికి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్.
సరే, ఈ గన్ను అన్న కంటపడకుండా చూడండి. ఆయన చూసాడనుకో నా పెళ్లి మీ ప్రాణాలు రెండు పోతాయి.
Okay boss.
ఇంకోటి, నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లో మేనేజర్ అని చెప్పాను, మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి.
Yes boss.
ఈ చీర ఎలా ఉంది?
సూపర్,
చాలా బాగుంది. నిన్న అదిష్టే తగిలేలా ఉంది.
ఇది భైరవి చూస్ చేసింది.
చూసే వదినా, భైరవి ఎంత తెలివైందో.
చాలా ఇంటెలిజెంట్. అవును, చాలా టాలెంటెడ్. ఎవరు చేసుకుంటారో గానీ చాలా లక్కీ.
మీరు భజన చేస్తున్నారా షూటింగ్ చేస్తున్నారా? అన్ని మూసుకుని షూటింగ్ చేయండి.
Sir, will you please keep quiet?
మూసుకోమని చెప్పింది ఇంగ్లీష్ లో.
నాతో ఇంగ్లీష్ లో ఎందుకు మాట్లాడుతుంది?
అక్క, అదిగో కెమెరా, దాన్ని చూస్తూ వంట చేయాలి.
మరి ఇది మాడిపోతేనా?
అమ్మకి షూట్ కొత్త కదా.
వంట పాతేగా.
చాలా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ వదిన, ఇలానే నవ్విస్తూ ఉంటుంది.
చాలా సమయస్ఫూర్తి,
అందరిలో కలిసిపోతుంది.
ఎవరు చేసుకుంటారో గాని చాలా లక్కీ.
దీనికి కూడా
యాక్షన్ కెమెరా.
ఇప్పుడు మా అక్క చేయబోయే ఒక స్పెషల్ కర్రీ గురించి చెప్తారు.
ఈ రోజు మనం చేయబోయేది బెండకాయ చేపల పులుసు. ముందుగా కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు, కారం వేసి మసాలాని ఇలా పాత పద్ధతిలో నూరుకోవాలి. చివరగా చేపలు వేయాలి.
బోనమ్మా, పులుసు మాడిపోయినట్టుంది.
ఏం పర్లే పర్లే, బానే.
అవును, మాడింది. మళ్ళీ చేద్దామా?
పర్లేదక్క, అడుగును మాడినట్టు మనకు తెలుసు కానీ చూసే వాళ్ళకి తెలియదుగా. కొంచెం కొంచెంగా టేస్ట్ చేసి సూపర్ గా ఉందని చెప్పేస్తా.
Super covering.
చాలా టాలెంటెడ్. ఎవరు చేసుకుంటాడో గానీ చాలా లక్కీ. ఇదే కదా మీరు చెప్పి చక్క భజన.
ఒరే, దీంట్లో భజనే ఉందిరా. నిజంగానే భైరవి చాలా టాలెంటెడ్. ప్రోగ్రాం బాగా చేసింది.
విక్కీ, ఏంటి?
ఒక్కసారి బయటికి రా.
ఇప్పుడా? ఎక్కడికి?
విక్కీ, ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు? ఎవరైనా చూస్తే?
ఒక్కడనే పడుకుంటే బెడ్ తిరుగుతుంది.
అయితే మీ అన్న వదినలకు చెప్పేసి అప్పుడు మన ఇద్దరు ఒకటే బెడ్ మీద పడుకోవచ్చు.
చెప్తా చెప్తా, మార్నింగ్ ప్లాన్ మన సూపర్ సక్సెస్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో ప్లాన్ చెప్తా. ఒక్క ముద్దు తాత. హలో, థండర్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
అప్పుడు వెళ్ళిపోయింది తండ్రు.
థండర్ కొంచెం సేపే ఉంటుందమ్మా.
బేబీ, సోనీ, వర్షం వచ్చేలా ఉంది, తొందరగా పైకి రండి.
ఆ బోనమ్మా, వస్తున్నా వస్తున్నా.
ఏంటక్కా?
బోనం పిలుస్తుంది రండి. ఆ పురుషోత్తం వాళ్ళని కూడా పిలు.
ఇంకోసారి థండర్ వస్తే బాగుంటుంది కదా.
విక్కీ, ఏంట్రా ఇది?
వదిన, నువ్వు నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. భైరవే నన్ను ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకోమంటుంది. నీకు ఇష్టం లేకుండా చేసుకోనని చెప్పాను వదిన.
అవునా? తనే ప్రేమించింది, తనే పెళ్లి చేసుకోమంటుంది. నీకు తన మీద ఏ ఫీలింగ్స్ లేవు అంతే కదా? సరే నువ్వు రమ్మా. రేయ్, ఈ ఓవర్ యాక్షన్ నా దగ్గర చేయకు. జరిగింది జరిగినట్టు చెప్పు.
మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకివ్వడం మాకిష్టం లేదు.
మీ భజనలో ఆంతర్యం ఇదా? రేయ్, ఆ అమ్మాయి ఏం చెప్తున్నా సరే మీరు చిడతలు కొడుతున్నప్పుడే నాకు అర్థం అయిపోయిందిరా.
ఆ అమ్మాయి చాలా
బొండాలు పగిలిపోతాయి. చూసారా వీళ్ళు?
మీకు ఇప్పుడు అర్థమైందా? మాకు ఎప్పుడో అర్థమైంది.
చూడు, ఈ పెళ్లికి మీ అన్నయ్య ఒప్పుకోవడం చాలా కష్టం. విక్కీ, మరీ హోప్స్ పెట్టుకోవద్దు. ట్రై చేస్తాను అంతే.
అయితే నువ్వు మా కోసం రాలేదు కదా?
అది కాదన్నయ్య, చెప్తే మీరేమంటారు అని.
ఎందుకురా కంగారు పడుతున్నావు? పద్నాలుగేళ్లుగా దూరం అయిపోయాను బాధపడుతున్న మా దగ్గరికి నిన్ను భైరవి తీసుకొచ్చింది. ఈ ఇంటికి ఎంతకంటే అదృష్టం ఎవరు తీసుకొస్తారా? అమ్మా భైరవి, మీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మను, మాట్లాడుకుందాం.
Thanks వదిన.